T twenty ప్రపంచ కప్లో భారత జట్టు ఓపెనర్లుగా ఎవరి బరిలోకి దిగుతారో అన్న సంగతి దాదాపు తేలిపోయింది. అభిషేక్ శర్మకు తోడుగా ఇషాన్ కిషన్ బరిలోకి దిగనున్నాడు. ఈ విషయం బుధవారం నవీ ముంబై వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన వార్మప్ మ్యాచ్ ద్వారా అర్థమవుతుంది. పేలవ ఫామ్తో ఇబ్బంది పడుతున్న సంజు శాంసన్ను పక్కన పెట్టేశారు. తిలక్ వర్మ రావడంతో భీకర ఫామ్లో ఉన్న ఈశాన్ కిషన్ను ఓపెనర్గా ప్రమోట్ చేశారు. ఇక వచ్చిన అవకాశాన్ని కూడా ఇషాన్ కిషన్ పూర్తిగా సద్వినియోగం చేసుకున్నాడు. ఇరవై బంతుల్లో రెండు ఫోర్లు, ఏడు సిక్సర్ల సహాయంతో యాభై మూడు పరుగులు సాధించాడు. ఇక ఈ మ్యాచ్లో సంజు కనీసం బ్యాటింగ్ చేసే అవకాశం కూడా ఇవ్వకపోవడం గమనార్హం. దీంతో టీ ట్వంటీ ప్రపంచ కప్ ఓపెనర్గా ఈశాన్ను పంపించాలని టీం మేనేజ్మెంట్ భావిస్తున్నట్లుగా అర్థమవుతుంది. గత కొన్నాళ్లుగా సంజు శాంసన్ పేలవ ఫామ్తో ఇబ్బంది పడుతున్నారు. శుభ్మన్ గిల్ పేలవ ఫామ్తో జట్టుకు దూరం కావడంతో టీ ట్వంటీ ప్రపంచ కప్లో శాంసన్ ఓపెనర్ అని అంతా ఫిక్స్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే అతడిని న్యూజిలాండ్తో సిరీస్లోనూ ఓపెనర్గా జట్టు మేనేజ్మెంట్ పంపింది. అయితే ఐదు మ్యాచ్ల్లో కలిపి అతడు కేవలం నలభై ఆరు పరుగులు మాత్రమే సాధించాడు. ఈ నేపథ్యంలో అతడిని జట్టు నుంచి తప్పించాలని డిమాండ్లు కూడా మొదలయ్యాయి. మరోవైపు దాదాపు రెండేళ్ల పాటు టీమిండియాకు దూరంగా ఉన్న ఇషాన్ కిషన్ దేశవాళీలో అదిరిపోయే ప్రదర్శన చేశాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో రాణించి కివీస్తో టీ ట్వంటీ సిరీస్తో పాటు టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సిక్స్ జట్టులోనూ చోటు దక్కించుకున్నాడు. అయితే తిలక్ వర్మ శస్త్రచికిత్స కారణంగా కివీస్తో సిరీస్కు దూరం కావడం ఈశాన్కు కలిసొచ్చింది. తనకు లభించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇషాన్ కిషన్ మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. ఐదు టీ ట్వంటీలో శతకంతో చెలరేగాడు. మొత్తంగా నాలుగు ఇన్నింగ్స్లో రెండు వందల పదిహేను పరుగులతో సత్తా చాటాడు. దీంతో తనను జట్టు నుంచి తప్పించలేని పరిస్థితి తీసుకువచ్చాడు. ఇప్పుడు తిలక్ అందుబాటులోకి రావడంతో మెగా టోర్నీలో ఈశాన్ను ఓపెనర్గా ఆడించే అవకాశం కూడా ఉంది.